A P P S C group two mains రిలేటెడ్లో science and technology and ఎన్విరాన్మెంట్కి సంబంధించి మనకి మోస్ట్ అప్డేటెడ్ బిట్ బ్యాంక్స్ వచ్చాయండి త్రిబుల్ ఆర్ పబ్లికేషన్స్ నుంచి. English medium and Telugu medium రెండిట్లో కూడా రిలీజ్ చేశారు. సో ఈ బిట్ బ్యాంక్స్ ఎలా ఉన్నాయి ఇప్పుడు చూద్దాం. ఈ బిట్ బ్యాంక్స్ సంబంధించి ఆల్రెడీ రిలీజ్ అయ్యాయి కాబట్టి ఇవన్నీ బుక్ స్టోర్స్లోన, ఆన్లైన్లో కూడా ఫ్లిప్కార్ట్ అండ్ అమెజాన్లో కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఇప్పుడు వీటికి సంబంధించి నెంబర్ ఆఫ్ పేజెస్ మనం చూసుకుంటే తెలుగు మీడియం సంబంధించింది దాదాపు six twenty five pages, six twenty nine to six thirty pages ఉంది. ఇంగ్లీష్ మీడియం సంబంధించిన బిట్ బ్యాంక్ మనం చూసుకుంటే nearly four naught four pages ఉందండి. సో మీరు చూడొచ్చు, ఫోర్ not four pages ఉంది. సో పేజెస్ వరకు అయితే ఇది పేజ్ క్వాలిటీ కూడా పర్లేదు, బాగానే ఉంది. సో మనకి ప్రైస్ కూడా తెలుగు మీడియంది చూసుకుంటే మనకి four hundred to four fifty మధ్యలో వస్తుంది. ఇంగ్లీష్ మీడియం చూసుకుంటే three twenty to three sixty మధ్యలో వస్తుందన్నమాట డిస్కౌంట్స్ మీద చూసుకుంటే, డిస్కౌంట్స్ తర్వాత. సో మనకి ఈ యొక్క బుక్ యొక్క మెయిన్ హైలైట్స్ చూద్దాం. సో ఇది మనకి మే నుంచి, మే ట్వంటీ ట్వంటీ ఫోర్ నుంచి నవంబర్, ఈ మంత్ నవంబర్ వరకు అప్డేట్ అయిన బుక్స్ అండి. రెండు బుక్స్ కూడా నవంబర్ వరకు అప్డేట్ అయ్యి వచ్చిన బుక్స్ అని. సో ఇందులో మనకి చాప్టర్ వైజ్ బిట్స్ ఇచ్చారనమాట, కరెంట్ అఫైర్స్తో లింక్ చేస్తూ ఇలా మనకి ముందు డీటెయిల్డ్ ఇండెక్స్ ఇచ్చారు. మనకి బుక్స్లో ఇచ్చినట్టే డీటెయిల్డ్ ఇండెక్స్ ఇచ్చారనమాట. ఆ తర్వాత మనకి చాప్టర్ వైజ్ బిట్స్ స్టార్ట్ అవుతాయి. ఇలా చాప్టర్ వైజ్ మనకి బిట్స్ అన్నీ ఇచ్చాక లాస్ట్లో మనకి ఇది ఉంటుంది, కీ ఉంటుంది. ఆ కీలోన మనకి క్లియర్గా క్లియర్ కట్ ఎక్స్ప్లెనేషన్ ఇచ్చారనమాట. ఆ ఆన్సర్తో పాటు రిలేటెడ్ దాని వెనుకున్న కాన్సెప్ట్ అంతా ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేశారనమాట. ప్రతి ఆన్సర్కి ఇలాగ క్లియర్ ఎక్స్ప్లెనేషన్ ఉంది. సో ఇది one of the best part, మంచి ప్లస్ పాయింట్ కూడా ఈ బుక్లోకి. తెలుగు ఇంగ్లీష్ మీడియం కూడా సేమ్ అంతేనే, ఇలా బిట్స్ ఇచ్చి లాస్ట్కి ఇలాగ ఎక్స్ప్లెనేషన్ ఇచ్చారనమాట. చూడండి, మీరు చూడొచ్చు, ఇంగ్లీష్ మీడియం కూడా సేమ్ అంతే, బిట్స్ ఎక్స్ప్లెనేషన్. ఇది క్లియర్ ఫార్మేట్ అనమాట రెండు బుక్స్కి సంబంధించి. నెక్స్ట్ ఈ బిట్స్ కూడా మనం చూసుకుంటే స్టాండర్డ్ మెయింటైన్ చేశారు. అన్నీ మనకి స్టేట్మెంట్ వైజ్ ఇచ్చారు. మ్యాచింగ్స్, స్టేట్మెంట్స్ అంతా కరెంట్ అఫైర్స్తో లింక్ చేసి చాలా క్లియర్గా ఇందులో మనం కవర్ చేయడం జరిగిందనమాట. సో ప్రతి ఒక్క సబ్ టాపిక్కి సంబంధించి బిట్స్ ఇచ్చారు. ఇలాగ ఒక ఫార్టీ ఫిఫ్టీ బిట్స్ ఒక్కొక్క సబ్ టాపిక్ సంబంధించి థర్టీ టు ఫిఫ్టీ బిట్స్ అలా కవర్ చేస్తూ ప్రతి యూనిట్ కూడా కంప్లీట్ చేశారనమాట ఈ బిట్స్కి సంబంధించి. నెక్స్ట్ ఇంగ్లీష్ మీడియం కూడా సేమ్ అంతే, ప్రతి సబ్ టాపిక్ కూడా కవర్ చేశారు. కొన్ని దగ్గర ప్రింట్ కరెక్ట్ లేదు. సబ్ టాపిక్స్ కవర్ చేసి సబ్ టాపిక్స్లో థర్టీ ఫార్టీ బిట్స్ కవర్ చేసి దానికి సంబంధించిన ఎక్స్ప్లెనేషన్ చాలా క్లియర్గా ఇవ్వడం జరిగింది. సో మనకి తెలుగు మీడియంకి ఇంగ్లీష్ మీడియంకి చిన్న డ్రాబ్యాక్ అని చెప్పుకోవచ్చు. అదేంటంటే ఇంగ్లీష్ మీడియంకి సంబంధించి బిట్స్ తగ్గించారనమాట. మరి ఎందుకు తగ్గించారో తెలియదు. తెలుగు మీడియంతో కంపేర్ చేసుకుంటే ఇంగ్లీష్ మీడియంలో బిట్స్ కొంచెం తక్కువ ఉన్నాయి. మీకు ఎగ్జాంపుల్ చూపిద్దామని మార్క్ చేసి చూపిస్తాను చూడండి. హెల్త్ ఇష్యూస్ ఉంది కదా మనకి లాస్ట్ యూనిట్లో, హెల్త్ ఇష్యూస్ చూడండి, ఇక్కడ కూడా హెల్త్ ఇష్యూస్.
ఇదిగోండి ఆరోగ్య సమస్యలు అని ఇక్కడ ఉంది కదా, ఆరోగ్య సమస్యలని. దీనిలో చూడండి మనకి బిట్స్ ఓవరాల్గా చక్కగా స్టేట్మెంట్స్ అంతా ఎంత క్లియర్గా స్టాండర్డ్గా ఇచ్చారు. నెక్స్ట్ నెంబర్ ఆఫ్ బిట్స్ కూడా మనం కంపేర్ చేసుకుంటే నియర్లీ సెవెంటీ వన్ బిట్స్ ఉన్నాయండి ఇక్కడ మనకి హెల్త్ ఇష్యూ కింద తెలుగు మీడియంకి సంబంధించి. అదే ఇంగ్లీష్ మీడియం చూసుకుంటే ఇదే హెల్త్ ఇష్యూకి సంబంధించి మీరు చూడొచ్చు, మార్క్ చేయడానికి ఎలా చేశారు, దాదాపుగా మనకి ఫార్టీ సెవెన్ బిట్స్ మాత్రమే ఉన్నాయి. Forty seven bits with explanation అయితే ఉంది, ఫార్టీ సెవెన్ బిట్స్ ఉన్నాయి. సో ఇక్కడ బిట్స్ చాలా యూనిట్స్కి ఇంగ్లీష్ మీడియంకి తెలుగు మీడియం చూస్తే కొంచెం తగ్గించేశారు ఇంగ్లీష్ మీడియంలో చూసుకుంటే, అందుకే పేజెస్ కూడా తక్కువ వచ్చాయి. బట్ స్టాండర్డ్స్ మాత్రం మెయింటైన్ చేశారు. అన్నీ మనకి statement wise number of statements ఇచ్చి స్టేట్మెంట్ వైజ్లోనే ఇచ్చారు. స్టాండర్డ్స్ అయితే మెయింటైన్ చేశారు కానీ బిట్స్ కొంచెం తగ్గించారు ఇంగ్లీష్ మీడియంలో. సో ఒకవేళ ఇది మీరు ఫాలో అయినా అవ్వచ్చు, లేకపోతే ఇది మనకి సరిపోవట్లేదు అంటే మనకి స్టడీ ఐక్యూలో టాప్ థౌజండ్ ఎంసీక్యూస్ అని ఉంటుంది, అది మనం ఫాలో అవ్వచ్చు. బట్ ఏంటంటే అది అంత అప్డేటెడ్గా లేదు, అది ప్రిలిమ్స్ ఓరియంటేషన్లో అప్పుడు వచ్చింది, యూపీఎస్సీ ప్రిలిమ్స్ ఓరియంటేషన్లో అది అంత అప్డేటెడ్ లేదు. ఇదైతే అప్డేటెడ్లో వచ్చింది కాబట్టి ఇది మనం యూజ్ చేసుకుంటే బాగుంటుంది అనమాట. ఎందుకంటే మే టు నవంబర్ వరకు అప్డేట్ అయ్యి వచ్చిన బుక్ కాబట్టి. ఇవండి మనకి సైన్స్ అండ్ టెక్నాలజీలో అప్డేట్ అయ్యి వచ్చిన బిట్ బ్యాంక్స్కి సంబంధించి. సో ఇంకా అప్డేటెడ్ సంబంధించిన సబ్జెక్ట్స్లోనే ఏవైనా రిమైనింగ్ బుక్స్ వస్తే చూస్తాం, మళ్ళీ వీడియోలో నెక్స్ట్ వీడియోలో కవర్ చేస్తాను. ఎవరైనా ఛానల్కి ఫస్ట్ టైం వస్తే please subscribe to my channel. ఏవైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you so much.